వీచే గాలి స్వాగతమని, వెలిగే తార సందడి చేసే. వీచే గాలి స్వాగతమని, వెలిగే తార సందడి చేసే. ఇన్ని నాళ్ళ నిరీక్షణ ఫలించగా శ్రీయేసుడు విలలోనే ఉదయించెను. శ్రీయేసుడు విలలోనే ఉదయించెను. సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమ కలుగునుగాక, దేవునికే ఘనత కలుగునుగాక, దేవునికే ఘనత కలుగునుగాక. వీచే గాలి స్వాగతమని, వెలిగే తార సందడి చేసి. అంబస్య పారే భువనస్య మధ్యే నా కష్ట సృష్టి తమతో మహీనా. అంబస్య పారే భువనస్య మధ్యే నా కష్ట సృష్టి తమతో మహీనా. సుగ్రీన జ్యోతిష్కన్ అనుసహ ప్రజాపతి గర్భే సమాగత. ప్రజాపతి చరతే సమాగత. సృష్టికర్త అయినవాడు సృష్టిగా మారి, కాలమే లేనివాడు కాలము చేరి. సృష్టికర్త అయినవాడు సృష్టిగా మారి, కాలమే లేనివాడు కాలము చేరి. దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే, దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే. మాతృగర్భమందు చేరి ఆటలు ఆడే, ఆటలు ఆడే. వీచే గాలి స్వాగతమని, వెలిగే తార సందడి చేసి. నిన్ని నాల నిరీక్షణ ఫలించగా శ్రీయేసుడు విలలోనే ఉదయించెను. శ్రీయేసుడు విలలోనే ఉదయించెను. అనంతమై ఉన్నవాడు ఆయను, అనంతమై ఉన్నవాడు వైద్యుడాయను, రారాజుగా ఉన్నవాడు దాసుడాయను. అనంతమై ఉన్నవాడు వైద్యుడాయను, రారాజుగా ఉన్నవాడు దాసుడాయను.
పుడమియే పులకించగ పాదము మోపే, పుడమియే పులకించగ పాదము మోపే, దూతలంత సంతసించి స్తోత్రము చేసే, స్తోత్రము చేసే. వీచే గాలి స్వాగతమని, వెలిగి తారా సందడి చేసి, ఇన్ని నాళ్ళ నిరీక్షణ ఫలించగా శ్రీయేసుడు విలలోనే ఉదయించెను, శ్రీయేసుడు ఇలలోనే ఉదయించెను.